కొలంబస్ అనే ఒక వ్యక్తి అమెరికా కనిపెట్టక ముందు ఒక పడవలో అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటటానికి స్పెయిన్ దేశం నుంచి ఒక వాడ ఎక్కి బయలుదేరతాడు. బయలుదేరినప్పుడు ఆ వాడ ప్రయాణం చేస్తూ చేస్తూ ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళాక నే ప్లస్ ఆల్ట్రా అని రాయబడింది. నే ప్లస్ ఆల్ట్రా అంటే ముందు ఏమీ లేదు, భూభాగం అంతయు మేము కనుగొన్నాము, సముద్రానికి అవతల ఏమీ లేదు అని రాయబడి ఉంది. ప్రజలు కూడా అలా నమ్ముతూ వచ్చారు. అలాంటిది కొలంబస్ అనే వ్యక్తి ఆ మాటలు నమ్మకుండా సముద్రం తర్వాత భూభాగం ఉంటుంది ఉంది అని ఆయన ఏం చేశాడంటే అమెరికా కనుగొన్నాడు. నే ప్లస్ ఆల్ట్రా అని ఏదైతే చూశాడంటే ముందు ఏమీ లేదు అని చూశాడో ఆయన ఏం చేశాడంటే నే అనే అక్షరాన్ని తీసేసి ప్లస్ ఆల్ట్రా అని రాశాడు. అంటే ముందు చాలా ఉంది. ఈరోజు చాలామంది ముందు ఏమీ లేదండి, చనిపోయిన తర్వాత జీవితం లేదండి, ముందంతా శూన్యమేనండి, చనిపోయాక కుక్కగానో పిల్లిగానో నక్కగానో పుడతామండి, పూర్వజన్మలో ఏది చేస్తే అలానే జరిగిద్దండి అని నే ప్లస్ ఆల్ట్రా ముందేమీ లేదు అని రాసుకుంటూ ఆ నమ్మకాలతో జీవిస్తున్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ముందు నీ జీవితం చాలా ఉంది, ముందు దాటవలసింది ఉంది, ఇది కేవలం తాత్కాలికమైనదే. ఈ అరవై సంవత్సరాల జీవితం తర్వాత యుగ యుగాలు తరతరాలు నాతో జీవించే జీవితం ఉంది. కాబట్టి దేవుడు ముందు ఇంకా ఉంది అని రాస్తూ వస్తున్నాడు. ఆయన సన్నిధిలో, ఆయన గుడారంలో, ఆయన పరిశుద్ధ పర్వతంలో నివసించాలంటే ఒకటి, యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండటానికి తీర్మానం చేసుకోవాలి. రెండు, చెప్పండి, హృదయపూర్వకముగా నిజము పలికి కొండెములాడకుండా జీవించాలి.